అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు రైతు భరోసా రానటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అలాగే మీ విలేజ్ గ్రూప్స్ ఉంటాయి కదా, గ్రూప్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, చాలామంది రైతన్నులు నాకు మెసేజ్లు చేస్తూ ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు. నా ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది పర్సనల్ మెసేజ్లు చేస్తూ ఉన్నారు. రైతు భరోసా వానాకాలం పంటకు ఎన్ని ఎకరాలకు వచ్చింది, ఎంతమంది రైతులకు రైతు భరోసా ఇచ్చిర్రు, Congress ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కోసం కేటాయించిర్రు, పిన్ టు పిన్ ఒక వీడియో చేయండి అని చెప్పి చాలామంది రైతన్నలు నాకు ఫోన్లు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంకొంతమంది రైతన్నలు నాకు నిన్న మొన్న ఫోన్లు చేసి, అసలు ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా పూర్తి స్థాయిలో రాలేదు, అసలు నాలుగు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చినామని చెప్పినటువంటి Congress ప్రభుత్వము ఆ నాలుగు ఎకరాలు కూడా పూర్తి స్థాయిలో ఇయ్యలేదు, ఏదో అడపాదడప వాళ్ళకింత వీళ్ళకింత ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు తప్ప నాలుగు ఎకరాలకు కంప్లీట్గా రాలేదు రైతు భరోసా అనేది రైతుల దగ్గర నుండి వస్తున్నటువంటి వాదన. అయితే చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో ఇరవై గుంటలకు రైతు భరోసా రాలేదని, ఇంకొంతమందికి నాలుగు ఎకరాలు ఉంది నాలుగు ఎకరాలకు నాలుగు ఎకరాలు మొత్తం రాలేదని, ఇంకొంతమంది మూడు ఎకరాలు ఉంది మూడు ఎకరాలకు రాలేదని. ఒక అన్న నాకు మొన్న ఫోన్ చేసి పన్నెండు గుంటలు ఉందట, పన్నెండు గుంటలకు కూడా రైతు భరోసా రాలేదట. ఇంకొక అన్న ఫోన్ చేసిండు. చాలా ఫోన్స్ నేను మాట్లాడుతూ ఉంటాను, రెగ్యులర్గా మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తూ ఉంటారు, ఒక అన్నకి ఇరవై గుంటలు ఉంటే పది గుంటలకు రైతు భరోసా పడ్డదట, ఇంకో పది గుంటలకు రైతు భరోసా రాలేదట. ఇంకొక అన్నకి ఎకరం ఉంటే ఎకరానికి ఆరు వేల రూపాయలు కదా, ఆయనకు ఆరు వేలు పడలేదట, కేవలం నాలుగు వేల రూపాయలు వచ్చినాయట. ఎందుకు అట్లా వచ్చింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు అట్లా ఇచ్చారు అనేది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. కావాలనే రైతు భరోసా కట్ చేసిరా, కావాలనే రైతు భరోసా అడ్డుకునే ప్రయత్నం చేస్తుందా Congress ప్రభుత్వము, లేకపోతే డబ్బులు ఆదా చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తురా, లేకపోతే రెండు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక ఇరవై గుంటలకు ఎకరం ఇచ్చి ఏదో సంతృప్తి వరుద్దాం, ఏదో ఇక రైతు భరోసా అయితే మొత్తం వచ్చింది కదా అని అనిపిద్దాం తప్ప అన్ని ఇయ్యొద్దు అనేటటువంటి ఆలోచనలో ఏమైనా ప్రభుత్వం ఉందా? పెద్ద క్వశ్చన్ మార్క్ ఎక్కడ కనబడుతున్నది. ఇప్పుడు ఒక రైతుకు ఒక ఐదు ఎకరాలు ఉందనుకో, ఈ ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక రెండు ఎకరాలకు ఇచ్చి మూడు ఎకరాలకు ఇయ్యరు. అప్పుడు రెండు ఎకరాలకు వచ్చినటువంటి రైతు ఏమంటాడు, నాకు రైతు బంధు వచ్చింది అని అంటాడు తప్ప నాకు రెండు ఎకరాలకు వచ్చింది మూడు ఎకరాలకు వచ్చింది అని అనడు కదా. కాబట్టి ఇప్పుడు Congress ప్రభుత్వం రైతు బంధు ఇవ్వాలి కంటే అది ఎన్ని ఎకరాలు అనేది సంబంధం లేదు, రైతు బంధు ఇవ్వాలి, అది ఎకరమా రెండు ఎకరాల మూడు ఎకరాల ఇచ్చేసినామని చెప్పుకోవడానికి Congress ప్రభుత్వం ఒక భయంకరమైన డ్రామా ప్లే చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎండాకాలం పంట కూడా అదే కదా, ఎండాకాలం పంటకి కేవలం నాలుగు ఎకరాలకు రైతు బంధు ఇచ్చారు. ఈ నాలుగు ఎకరాలు కూడా పూర్తి స్థాయిలో ఫైనల్ ఇయ్యలే, కంప్లీట్ చేయలే, కేవలం అడపాదడపా కంప్లీట్ చేసినటువంటి కార్యక్రమం చేసిరు. ఈ ఎండాకాలం పంటకు సంబంధించి అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి Revanth Reddy సార్ చెప్పిండు కదా. ఆయనే ఏంది దాదాపు ఎనభై లక్షల మంది రైతులు ఉంటే ఆయన ఎంతకి ఇచ్చిండు, అరవై లక్షల మంది రైతులకు ఇచ్చిండు అంతే. మిగతా వాళ్ళకి రైతు భరోసా లేదు, కథ లేదు. పోనీ ఎండాకాలం పంటకు రైతు భరోసా అందరికీ ఇయ్యలే కదా, ఈ వానాకాలం పంటకి ఏమైనా రైతు భరోసా అందరికి ఇస్తారేమో అనుకుంటే వానాకాలం పంట సేమ్, ఎండాకాలానికి వానాకాలానికి పెద్ద తేడా లేదు. కాకపోతే ఆయన ఏం చేసిన అప్పట్లో నాలుగు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. ఈ వానాకాలం పంటకు ఐదు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిండు. అప్పుడేమో జనవరి, ఫిబ్రవరి, మార్చు మూడు నెలల్లో రైతు భరోసా కంప్లీట్ చేస్తా అన్నాడు. మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు కేవలం నాలుగు ఎకరాలకు రైతు భరోసా ఇచ్చిండు. ఇప్పుడు వారం రోజులలో రైతు భరోసా కంప్లీట్ చేస్తా అన్నాడు. సోమవారం నుండి ఇలా శనివారం దాకా దాదాపు ఐదారు రోజులలో Revanth Reddy గారు ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చిండు. ఐదు ఎకరాలు మాత్రమే రైతుల అకౌంట్లలో డబ్బులు జమ అయినాయి. ఎంతమంది రైతులు ఏం కథ అనేది పిన్ టు పిన్ ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫస్ట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎనభై లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దాదాపు ఎయిటీ ల్యాక్స్ ఫార్మర్స్ ఉన్నారు, ఎనభై లక్షల మంది రైతులు. ఇప్పుడు ఎనభై లక్షల మంది రైతులలో ఎంతమందికి ఇప్పటిదాకా రైతు భరోసా రిలీజ్ అయింది అని చెప్పి మనం మాట్లాడుకుంటే దాదాపు అరవై రెండు లక్షల నలభై ఏడు వేల మంది రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా రిలీజ్ అయింది. దాదాపు అరవై రెండు లక్షల నలభై ఏడు వేల మంది రైతులకు ఇప్పటిదాకా రైతు భరోసా రిలీజ్ చేసింది Congress గవర్నమెంట్. అంటే రైతు భరోసా వచ్చింది, రైతు బంధు గివెన్ ఇప్పటిదాకా ఇచ్చింది రైతు భరోసా. దాదాపు ఎంత అరవై రెండు లక్షల నలభై ఏడు వేల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేసిరు. అంటే దాదాపు ఎంత కాదన్నా ఇంకొక ఇరవై లక్షల మందికి రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటిదాకా ఇయ్యలే. పోయినసారి కూడా అంటే పోయినసారి ఎండాకాలం పంట కూడా ఇదే అరవై వేల అరవై లక్షల మంది రైతులకు ఇచ్చిర్రు. ఇరవై లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇయ్యలేకపోయారు. పోనీ Congress ప్రభుత్వం డైరెక్ట్ చెప్పాలి, మేము అందరికీ ఇయ్యము, ఐదు ఎకరాలకు మాత్రమే ఇస్తాం, ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇయ్యమని డైరెక్ట్ ఓపెన్గా చెప్పాలి కదా. అట్లా కూడా చెప్పరు వీళ్ళు. అందరికి ఇస్తాం, రైతు భరోసా అందరి అకౌంట్లో పడుతుంది, ఆగుర్రి టింగ్ టింగ్ అన్నాడు మొన్న ఎవరు భట్టి విక్రమార్క, టింగ్ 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 అని పడుతుంది మీకు అని చెప్పిండు. ఆయనేమో టకీ టకీ అని ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిండు. టింగు లేదు టకీ లేదు, రెండు ఫెయిల్. ఇక అసలు కథకు మనం మాట్లాడుకుంటే ఎకరం లోపు ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. ఎకరం లోపు ఒక ఎకరం లోపు రైతు భరోసా ఎంతమందికి వచ్చిందంటే ఇరవై నాలుగు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇది ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు, ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు కేవలం ఎంత వచ్చింది? ఇరవై నాలుగు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఈ ఎకరం లోపు వీళ్ళేనట రైతుగా ఫైనల్ అట అందరికి వచ్చేసిందని Congress ప్రభుత్వం చెప్తున్నది. ఇరవై రెండు ఇరవై నాలుగు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులట వీళ్ళే ఫైనల్, వీళ్ళందరికీ ఇచ్చేసినామని చెప్పి Congress ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇక రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎంతమంది రైతులకు వచ్చింది అనేది మనం మాట్లాడుకుంటే దాదాపు పదిహేడు లక్షల రెండు వేల మంది రైతులకు రైతు భరోసా Congress ప్రభుత్వం రిలీజ్ చేసిందట. ఇక ఈ రెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా రెండు ఎకరాల రైతులు పదిహేడు లక్షల రెండు వేల మందే ఉన్నారట, అందరికి ఇచ్చేసినామని చెప్పి Congress ప్రభుత్వం చెప్తున్నటువంటి ఒక మాట. ఇక మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా మనం మాట్లాడుకుంటే ఎంతమందికి వచ్చిందయ్యా అంటే పది లక్షల పది లక్షల నలభై ఐదు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. ఇది మొత్తం మూడు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా. ఇక మనం నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా గురించి డిస్కస్ చేసుకుంటే నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఎంతమందికి వచ్చిందంటే దాదాపు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతులు ఉన్నారటండి. నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతులు నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఉన్నారు. ఇక ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు మనం మాట్లాడుకుంటే సారీ నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఎంతమంది? ఆరు లక్షల ముప్పై మూడు వేల మంది రైతులు. ఇది ఆరు లక్షల ముప్పై మూడు వేల మంది రైతులు నాలుగు ఎకరాలకు సంబంధించి. ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులేమో నాలుగు లక్షల నలభై మూడు వేల మంది. నేను ఉల్టా చెప్పిన ఇప్పటిదాకా. నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు ఆరు లక్షల ముప్పై మూడు వేల మంది రైతులు అయితే ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతులు ఉన్నారట. మొత్తం ఎంతమంది రైతులకు వచ్చిందని చెప్పినా కదా లెక్క, దాదాపు అరవై రెండు లక్షల నలభై ఏడు వేల మంది రైతులకు రైతు భరోసా ఇప్పటిదాకా అకౌంట్లో జమ అయింది. ఓకే, ఇంతమంది రైతులకు రైతు భరోసా మంచిగానే ఇచ్చిండు Revanth Reddy ఐదు ఎకరాల లోపు. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు Revanth Reddy డబ్బులు ఖర్చు పెట్టిండు, ఎన్ని వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో పడ్డనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుంటే దాదాపు Revanth Reddy ఇప్పటిదాకా ఇచ్చినటువంటి రైతు భరోసా దాదాపు ఆరు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసిండు. రైతు భరోసా ఎన్ని వేల కోట్లు ఇవ్వాలి? దాదాపు పదివేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో రైతు భరోసా Revanth Reddy విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఆయన ఇచ్చింది ఎంతనయ్యా? దాదాపు ఆరు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. ఇది Revanth Reddy ఇచ్చినటువంటి పైసలు. పదివేల కోట్లు రిలీజ్ చేయాలి, ఇచ్చిందేమో ఆరు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు. మరి మిగిలినటువంటి ఇరవై లక్షల మందికి రైతు భరోసా వస్తుందా అంటే రాదు. ఇయ్యరు. ఎండాకాలం పంటకి ఇచ్చిర్రా, ఇప్పుడు వానాకాలం పంటకు కూడా ఇయ్యరు, గంతే. ఇంకా వీళ్ళ గమ్మత్ ముచ్చట ఏంటంటే ఎండాకాలం పంటకు అందరికి ఇచ్చేసినామని చెప్పారు, వానాకాలం పంట కంటే ముందే రైతు భరోసా ఇస్తాం మిగిలినటువంటి వాళ్ళకని కూడా చెప్పారు. తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరికి అదే. ఎండాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా ఇప్పటిదాకానా? ఎండాకాలం పంటకు రైతు భరోసా ఎంత రిలీజ్ చేసారు తెలుసా? దాదాపు ఐదు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు మాత్రమే ఎండాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేశారు. ఎంత రిలీజ్ చేయాలి? పదివేల కోట్లు రిలీజ్ చేయాలి. కానీ వీళ్ళు రిలీజ్ చేసింది ఎంత? ఐదు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది Congress ప్రభుత్వం కథ. ఎండాకాలమే రైతు భరోసా అందరికి రాలే, నాలుగు ఎకరాలకి ఇచ్చి చేతులు దులుపుకున్నారు, అందరికి ఇచ్చేసినామని దొంగ మాటలు చెప్పింది Congress ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ వానాకాలం పంటకు కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చి అందరి అకౌంట్లో వేసినామని చెప్తున్నారు. అందరి అకౌంట్లో పడ్డది.
ప్రభుత్వం చెప్తున్న మాట. ఎకరం మళ్ళీ చెప్తున్నా, ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు ఇరవై నాలుగు లక్షల ఇరవై రెండు వేల మంది రైతులకు వచ్చింది. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు పదిహేడు లక్షల రెండు వేల మంది రైతులకు వచ్చింది. మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు పది లక్షల నలభై ఐదు వేల మందికి వచ్చింది. నాలుగు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు సుమారు ఆరు లక్షల ముప్పై మూడు వేల మంది రైతులకు వచ్చింది. దాదాపు ఐదు ఎకరాలకు సంబంధించిన రైతులకు నాలుగు లక్షల నలభై మూడు వేల మంది రైతులకు వచ్చింది. మొత్తం కలిపి అరవై రెండు లక్షల నలభై ఏడు వేల మంది రైతులకు రైతు భరోసా వచ్చింది. దీంట్లో ఆరు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయల డబ్బులు ఇప్పటిదాకా ఖర్చు పెట్టిర్రు రైతు బంధు గురించి. పదివేల కోట్లు ఖర్చు పెట్టాలి. అసలు కథ చెప్తా, దీంట్లో ఒక క్యాలిక్యులేషన్ చేసుకుంటే మీకు అసలు ముచ్చట చెప్పాలంటే దాదాపు అప్పుడు ఎంత, ఒక ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టిర్రు. ఇప్పుడు ఎంత, ఒక ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టిర్రు. ఆరు ఆరు పన్నెండు, పన్నెండు అంటే దాదాపు ఇంకొక ఎనిమిది కోట్ల ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది Congress ప్రభుత్వం. ఎనిమిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా గురించి. ఎందుకంటే ఎండాకాలం పంటకు సంబంధించిన రైతు భరోసా పదివేల కోట్లు, ఇప్పుడు వానాకాలం సంబంధించినటువంటి రైతు భరోసా పదివేల కోట్లు. ఎందుకు ఈ పదివేల కోట్లు పదివేల కోట్లు అంటే దాదాపు ఒక్క ఎకరానికి ఒక్క ఎకరానికి ఆరు వేలు ఇవ్వాలి. ఒక ఎకరానికి ఆరు వేలు అంటే ఈ ఆరు వేలు కూడా ఆరు నెలల పంటకే, మళ్ళీ ఆరు నెలలకు ఆరు వేలు ఇవ్వాలి. అంటే ఎకరానికి పన్నెండు వేల రూపాయలు చొప్పునే కదా. ఇక పన్నెండు నెలలు ఉంటాయి కాబట్టి వానాకాలం ఒక పంట, ఎండాకాలం ఒక పంట, రెండు పంటలు కలిపి పన్నెండు వేల రూపాయలు పైసలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత Congress ప్రభుత్వానికి ఉంటుంది. మరి ఎంత ఇచ్చారు వీళ్ళు? అప్పుడు ఆరు వేలు కూడా అందరికీ రాలే. అయ్యి ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్నటువంటి రైతుకి ఎంత రావాలి? ఆరు ఆరు పన్నెండు వేలు రావాలి అకౌంట్లో, ఆరు ఆరు పన్నెండు వేలు. కానీ నాకు ఎంత వచ్చిందంటే తెలుసా? కొంతమందికి ఆరు వేలు, కొంతమందికి ఏడు వేలు, కొంతమందికి ఎనిమిది వేలు, ఇట్లా కట్ ఆఫ్ చేసిరు. కట్ ఆఫ్ చేయడానికి కారణం ఏంటంటే కూడా తెలియదు. ఇంకో ముచ్చట ఏంటంటే దీంట్లో గమ్మత్ ముచ్చట, కొంతమందికి రేషన్ కార్డులు లేవు కదా. అంటే పట్టా పాస్ పుస్తకం ఉండి పట్టా పాస్ పుస్తకం ఉండి గతంలో BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధు పడేది. కానీ ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళకి రైతు బంధు రాలే, రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకు రైతు బంధు రాలే, రేషన్ కార్డు ఆధార్ కార్డులో లింకు లేనటువంటి వాళ్ళకు కూడా రైతు బంధు రాలే, రేషన్ కార్డు పట్టా పాస్ పుస్తకంతో ఆధార్ కార్డు పట్టా పాస్ పుస్తకంతో లింకు లేనటువంటి వాళ్ళకు కూడా రైతు భరోసా కొంతమందికి ఇయ్యలేదు. ఇంకోటి ఏంది, ఇంకో గమ్మత్ ముచ్చట, ఇంకొంతమంది కన్ఫ్యూజన్లో ఉన్నారు అసలు ఏంది కథ అనేది ఇది కూడా చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రెండు వందల రెండు సర్వే నెంబర్ ఉంది. ఈ రెండు వందల రెండు సర్వే నెంబర్లో ఓ ఐదు ఎకరాల పొలము సాయి అనే పిల్లగానికి ఉంది అనుకుందాం. ఒక ఐదు ఎకరాల పొలం సాయి అనే పిల్లగానికి ఉంది. ఈడ ఓ మూడు ఎకరాలు ఈ సాయి అనేటోడు ఏం చేస్తాడు, పంట పండిస్తుండు. ఈ రెండు ఎకరాలు సాయి పంట పండిస్తలేడు. అప్పుడు ఏం జరుగుతుంది, మూడు ఎకరాలకేమో రైతు భరోసా ఇచ్చారు, రెండు ఎకరాలు కొట్టి పడేసారు. ఎందుకంటే రెండు ఎకరాలలో సాగు చేస్తలేడు, పంట పండిస్తలేడు, గుట్టలు పుట్టలు రాళ్ళు, అది పనికిరాని భూమి, పాడుబడ్డ భూమి, బీడున్న భూమి, ఆ సాగు చేయని భూమికి ఎందుకని చెప్పి కడి చేసి పడేసారు. ఇప్పుడు ఏం చేసిర్రు, ఎండాకాలం పంటకి రెండు ఎకరాలకు రాలే. అంటే ఎండాకాలం పంటకి ఈ రెండు ఎకరాలకు అప్పట్లో ఎండాకాలంలో కూడా సాయి దీన్ని బీడి పెట్టింది కాబట్టి రాలే కదా. ఇప్పుడు ఈ వానాకాలం పంటకు సాయి దీనికి దుక్కి చేసిండు, దుక్కి చేసిండు, దున్నిండు, మంచిగా దాంట్లో నాట్లేస్తున్నాడు ఉపాయంతో.
అంటే ఈ రెండు ఎకరాలు కూడా ఎందుకు పట్టా ఉన్నది కదా, ఎందుకు వదులుకోవాలని చెప్పి ఈసారి నాట్లు గిట్లు వేసిండు, మంచిగా దాన్ని పచ్చగా చేసిండు. ఇక వానాకాలం పంటకు రైతు భరోసా మొత్తం ఐదు ఎకరాలకు వస్తుందేమో అని చెప్పి ఆశపడ్డాడు. కానీ అదే మూడు ఎకరాలకు Congress గవర్నమెంట్ ఇచ్చింది. అంటే ఎండాకాలం పంటకు సంబంధించిన వ్యవహారంలో సర్వే చేసినప్పుడు అప్పుడు బీడు ఉన్నది కాబట్టి ఆ భూమిని కొట్టిపడేసారు. అంటే సర్వే నెంబర్లకే తీసేసారు, కొన్ని కొన్నిటికి రైతు భరోసా కొట్టేసారు. ఇప్పుడు సాయం చేస్తాడు, ఈ రెండు ఎకరాలకు ఎందుకు వస్తలేదు, మరి పంట పండిస్తున్నా కదా అని కన్ఫ్యూజన్. పాతగా ఎట్లయితే బల్లేదు, ఎండాకాలం అప్పుడు ఎట్లా బల్లేదో వానాకాలం కూడా అట్టే బల్లే. ఇప్పుడు మళ్ళీ దీన్ని వెరిఫికేషన్ చేయించుకోవాలి. మళ్ళీ అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి పోయి, కలెక్టర్ ఆఫీస్కి పోయి, లేదు నేను పంట పండించుకుంటున్నా, సాగు చేసుకుంటున్న భూమి యథావిధిగా నాకు రైతు భరోసా రావాలని చెప్పి మళ్ళీ ఇప్పుడు కొత్త పట్ట పాస్ పుస్తకం తీసుకోవాలన్నా లేకపోతే అదే పాత పట్ట పాస్ పుస్తకంలో యాడ్ చేపియాలన్నా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది ఒక చర్చ. మళ్ళీ ఇంకొంతమందికి రైతు భరోసాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక పెద్ద చర్చ. ఇప్పుడు ఒక ఐదు ఎకరాలు ఉందనుకో, ఈ ఐదు ఎకరాలకు దాదాపు ఒక రెండు వందల మూడు రెండు వందల రెండు బై ఏ సర్వే నెంబర్ అనుకుందాం. ఈ సర్వే నెంబర్లో ఒక ఐదు ఎకరాలు ఉంది. ఈ ఐదు ఎకరాలలో వాస్తవానికి కొంతమందికి ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా మూడు ఎకరాలకు రెండు ఎకరాలకి రైతు బంధు పడ్డది. మిగతా వాళ్ళకి వాళ్ళు ఎందుకు పడలేదు అంటే దీంట్లో ఉండాల్సింది నాలుగు ఎకరాలే, కానీ ఐదు ఎకరాలు ఉంది, ఎక్కువ ఉంది భూమి, కాబట్టి మేము ఇయ్యలే. ఏదో కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి రైతు బంధు రాలేదని చెప్పి ఇట్లా కూడా కొంతమందికి రాలే. ఇంకొంతమంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, రైతు భరోసా కొంతమందికి రాలేదు. ఎట్లా అంటే కొత్త పట్ట పాస్ పుస్తకాలు, అంటే Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సర్వే చేసి కొత్త ఇచ్చారు పట్ట పాస్ పుస్తకాలు. ఇక BRS అధికారంలోకి పోతుంది అన్నప్పుడు ఆ భూములన్నీ సర్వే చేసి కొత్త పట్ట పాస్ పుస్తకాలు కూడా ఇచ్చారు. కొన్ని పోడు భూములకు కూడా పట్టాలు వచ్చినాయి. మరి దానికి ఇస్తలేరు రైతు భరోసా అనేది ఒక పెద్ద చర్చ. అయితే ఎండాకాలం పంటకు సంబంధించినటువంటి కొత్త పట్ట పాస్ పుస్తకాలకు రైతు భరోసా రాలే, కానీ వానాకాలం పంటకు సంబంధించినటువంటి రైతు భరోసా కొత్త పట్ట పాస్ పుస్తకానికి కూడా వచ్చినాయి, ఇంకొన్నిటికి రాలే. అవి కొంత వెరిఫై చేస్తూ ఉన్నారట, సర్వే చేస్తూ ఉన్నారట. అవి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత లేట్ అయినా పర్లేదు వాళ్ళ అకౌంట్లో వేయడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉందనేది ఒక పెద్ద చర్చ. సో ఏది ఏమైనా దాదాపు ఐదు ఎకరాలకు Congress ప్రభుత్వం రైతు భరోసా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఈ రైతు భరోసా కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో ఓట్ల కోసం సీట్ల కోసం కొంత డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ మరి రైతులు ఈసారి కొంత Congress ప్రభుత్వం వైపు పెద్దగా ఏం కనబడతలేరు. మంచో చెడో kcr ఉంటేనే మంచిగుంటుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి రైతులు ఊళ్ళే మాట్లాడుకుంటారు. రచ్చబండ కాడ కూర్చొని మాట్లాడతారు కదా, Revanth Reddy వచ్చిండు ఆగం అయిపోయింది, ఓ రోడ్డు వేపిత్తలేడు, ఓ బుగ్గలు లేవు, ఓ కథ లేదు, అంత ఆగమాగం, ఈ వాడ రేషన్ కార్డు కోసం పోతే రేషన్ కార్డు లేవు అంటారు, అది అది లేదంటారు, ఇది లేదంటారు అని చెప్పి చాలా మంది చర్చ పెట్టుకుంటారు. సరే, ఏది ఏమైనా కొంత Congress ప్రభుత్వానికి ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలలో కొంత ఇబ్బంది కావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.